పిల్లలకి, యువతకి గంజాయిలు అలవాటు చేసి వాళ్ళని బ్లేడ్ బ్యాచ్ లాగా తయారు చేసి రాష్ట్రంలో ఉగ్రవాదుల్ని, తీవ్రవాదుల్ని, మరి గంజాయి బ్యాచ్ ని, బ్లేడ్ బ్యాచ్ ని తయారు చేసిన ఘనత మీది రోజా. ఇట్లాంటి ఇట్లాంటి వాటిపైన కూడా ఈ రోజున మరి హోంశాఖ ఉక్కు పాదం మోపి పోలీస్ యంత్రాంగం మొత్తం ఎక్కడికక్కడ ఏరి పారేసే చర్యలు చేపట్టింది. అది ప్రభుత్వం అంటే, యంత్రాంగం అంటే అలా ఉండాలి. అంతేగాని మనిషిని చంపేసి డోర్ డెలివరీ చేసి మరి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తారు. డోర్ డెలివరీ చేసుకొచ్చిన వాడు జైల్లోంచి రిలీజ్ అయితే వాడికి మరి మీరు సన్మానాలు చేసి వాడికి పాలాభిషేకాలు చేస్తారు. మరి మీ కార్యకర్తలు కూడా సైకో బ్యాచ్ కదా. మరి వీళ్ళు ఐదు రూపాయలు తీసుకునేమో రకరకాల అవాకులు చవాకులతో పోస్టులు పెట్టే బ్యాచ్ ఒక పక్కన, అలాగే మరి సైకో బ్యాచ్ ఉండరు కదా. ఈ సైకో బ్యాచ్ కూడా ఎట్లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తారంటే ఇలా మర్డర్లు చేసే వాళ్ళని, మానభంగాలు చేసే వాళ్ళని, దోచుకు తినే వాళ్ళని. మరి నిలువున నిలువున మరి ఒక పక్కన అమర్నాథ్ గౌడ్ చిన్న బాబండి, ఈ పాటికి ఇప్పుడు సంవత్సరం అయిందండి. వాళ్ళ అక్కని ఏదిస్తున్నారని ప్రశ్నించిన పాపానికి ఆ బిడ్డ జీవితమే మరి లేకుండా అయిపోయాడు. ప్రశ్నించిన పసి గుడ్డును కూడా మరి పొట్టన పెట్టుకున్న ఘనత మీది రోజా.